వడ్డెర కులాన్ని బీసీ నుండి తొలగించి ఎస్టీ జాబితాలో చేర్చేలా రాష్ట్ర ప్రభుత్వం చొరవ చూపాలని వడ్డెర సంఘం అండ్ చారిటబుల్ ట్రస్ట్ నాయకులు డిమాండ్ చేశారు. వడ్డెర కార్మికులు వృత్తిలో ప్రమాదవశాత్తు మరణిస్తే వారి కుటుంబానికి 20 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని కోరారు. అలాగే వడ్డెర కార్పొరేషన్ ఏర్పాటు చేసి 1000 కోట్ల బడ్జెట్ కేటాయించాలన్నారు.
సిద్దిపేట ప్రెస్ క్లబ్లో వడ్డెర సంఘం అండ్ చారిటబుల్ ట్రస్ట్ జిల్లా ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించారు. అనంతరం సంఘం జిల్లా అధ్యక్షుడు శేఖర్, పట్టణ అధ్యక్షుడు తిరుపతి మీడియాతో మాట్లాడారు. చదువుకునే వడ్డెర విద్యార్థిని విద్యార్థులకు గురుకుల పాఠశాలలో ప్రత్యేక రిజర్వేషన్ కల్పించాలన్నారు. వడ్డెర కాంట్రాక్టర్లకు ప్రభుత్వ పనుల్లో 20% ఈఎండీ లేకుండా పనులు కేటాయించి బండ క్వారీలపై వడ్డెర్లకు పూర్తి హక్కు కల్పించాలన్నారు. అలాగే వడ్డెర జనాభా ప్రాతిపదికన రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని, లేని పక్షంలో సంఘం ఆధ్వర్యంలో ఆందోళన చేపడతామని తెలిపారు.
సిద్దిపేట జిల్లా ఆధ్వర్యంలో ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు మారుతున్నారు, కానీ వడ్డెర బ్రతుకులు మారడం లేదు. వడ్డర్ల బ్రతుకులు ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే ఉంది. కావున ప్రభుత్వాలు వడ్డర్లపై ఒకసారి ఖచ్చితంగా ఆలోచించాలి. ఈరోజు మేము ఈ యొక్క గవర్నమెంట్ని కోరుకునేది ఏంటిదంటే, బీసీఏలు ఉన్న వడ్డర్లని ఎస్టీలో చేర్చి కేంద్ర ప్రభుత్వానికి తీర్మానం పంపాలి. వడ్డర్ల విద్యార్థిని విద్యార్థులకు ప్రత్యేక గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేయించాలి. మరియు వడ్డెర కార్మికులు వృత్తిరీత్యా ప్రమాదవశాత్తు మరణిస్తే వారికి 20 లక్షల ఎక్స్గ్రేషియో ప్రకటించాలని, వడ్డెర కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి 1000 కోట్లతో బడ్జెట్ కేటాయించాలని, ప్రభుత్వ కాంట్రాక్టర్ల విషయంలో వడ్డర్లకు 20% ఈఎండి లేకుండా ఉండాలని, మరియు బండపైన క్వారీలపైన పూర్తి హక్కులు ఉండాలని, వడ్డెర జనాభా ప్రాతిపదికన ప్రత్యేక రిజర్వేషన్ ఏర్పాటు చేయించాలని చెప్పేసి ఈ యొక్క గవర్నమెంట్ మేము డిమాండ్ చేస్తున్నాం.
తెలంగాణ వడ్డెర ప్రభుత్వం పట్ల మేము అన్ని జిల్లాల్లో మేము ఏర్పాటు చేసిన సమావేశం ఏమనగా, ఈరోజు మేము వడ్డెర మొత్తం ఓన్లీ ఓటు బ్యాంకింగ్ ఓటు వరకే వాడుకుంటున్నారు. మమ్మల్ని గుర్తించలేకపోవడం, స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అవుతుంది, మా వడ్డెరని గుర్తించకపోవడం, పాలకులు మారుతూ రాజకీయాలు అన్ని రకాలుగా మారినా మా వడ్డెరని మాత్రం ప్రత్యేక రిజర్వేషన్లు కానీ కాంట్రాక్టు పనులలో కానీ వాళ్ళు పనులలో మృతి చెందితే కూడా వాళ్ళకు ప్రత్యేక రిజర్వేషన్ ఇస్తలేరు. దాని పట్ల మా వడ్డెర విద్యార్థులకు కూడా ప్రత్యేక గురుకులలో రిజర్వేషన్ కల్పించాలని ఇది మేము వడ్డెర తెలంగాణ రాష్ట్రం నుంచి మేము డిమాండ్ చేస్తూ.